TV5 Sambasivarao టూ మచ్ కామెడీపై నవ్వి నవ్వి పోతే ఎవడ్రా రెస్పాన్సిబిలిటీ అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోని ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు. ఆ వీడియో ఏంటి, TV5 Sambasivarao ఏం కామెడీ చేస్తున్నాడు, ఏం ఆ వీడియోలో మాట్లాడాడు అన్నది ఒక్కసారి ఈ వీడియో చూసి తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
అద్దేపల్లి జనార్దన్ రావు గారి వాళ్ళ బ్రదర్ కానీ మొత్తం సిట్ ముందు కక్కేశారు. అసలు మేమంతా కష్టాల్లో ఉంటే జోగి రమేష్ గారే నకిలీ మద్యం తయారు చేయండి, స్పిరిట్ ఎక్కడ దొరుకుతుంది, మిగతా పదార్థాలు ఎక్కడ దొరుకుతాయి, వైసీపీ నాయకులందరినీ మాకు పరిచయం చేశారు. మేము ఆ వ్యాపారంలోకి దిగాం, కాస్త లాభాలు సంపాదించుకున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం ఈ వ్యాపారం బాగా సాగింది. జోగి రమేష్ గారికి ఎంత డబ్బు అంటే అంత డబ్బు మేము ఇచ్చాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన జయచంద్రారెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుడే. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జయచంద్రారెడ్డి గారు టీడీపీలో ఉన్నారు కాబట్టి మనకేం కాదులే, ఆయన మేనేజ్ చేస్తాడులే అని చెప్తే మళ్ళీ మేము తయారు చేసామని చెప్పారు.
మన రైటర్ పోస్ట్ కాదు, సినిమాలో డాక్యుమెంట్ రైటర్ కాదు, మనం బోయపాటి కాదు, మనం త్రివిక్రమ్ కాదు, మనం ఒక ఇన్వెస్టిగేషన్ పార్ట్. సో అతను చెప్పాడు కాబట్టి మనం జోగిని తెస్తాం. జోగి రేపు ఇంకో భోగి పేరు రాస్తాడు, ఇంకో రోగి పేరు రాస్తాడు, తెచ్చేస్తామా?
కానీ ఈ ప్రభుత్వం వెంటబడి వెంటబడి మమ్మల్ని వేధించింది. నకిలీ మద్యం తయారు చేయకుండా చేశారు, మమ్మల్ని పట్టుకున్నారు. ఇది అద్దేపల్లి జనార్దన్ రావు చెప్పిన మాట.
ఇది కూడా మీ మీద కట్టండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నిన్న ఒక బస్సు యాక్సిడెంట్ అయింది. మోటార్ సైకిల్ ఎవరైతే నడుపుతున్నారో మరి పెట్రోల్ బంక్ సీసీటీవీ ప్రకారం చూసినట్టయితే వాడు అక్కడే తాగాడు, అక్కడే మోటార్ సైకిల్ ఇట్లా తిప్పుతున్నాడు, బాగా తాగి అర్ధరాత్రి నడుపుతున్నాడు బండి.
వీళ్ళిద్దరూ డ్రింక్ చేస్తున్నారు సార్, డ్రంక్ అండ్ డ్రైవ్.
లేదండి, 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 లేదండి. ఇద్దరూ కలిసి దాబాలో భోజనం చేసి, నీకు ఇక్కడి నుంచి బస్సులు ఉండవు, నేను డోన్ బస్ స్టాండ్ లో దింపుతానని ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడు. తీసుకునే క్రమంలోనే పెట్రోల్ కొట్టించాడు. పెట్రోల్ బంక్ లో మనకు అవి సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది.
పేటీఎం బ్యాచ్ ఏం చెప్తుంది? పలానా లిక్కర్ షాప్లో కొన్నారు, పలానా కల్తీ మద్యంలో కొన్నారు, పలానా బెల్ట్ షాప్ అని అన్ని అబద్ధాలే, పొట్టగోస్తు అబద్ధాలు.
చూశారుగా, అందుకే TV5 సాంబశివరావుని కామెడీ పీస్ అని అంటారు. అతను ఏం మాట్లాడుతున్నాడో అసలు సంబంధం లేకుండా మాట్లాడుతుంటాడు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు చూసి, సోషల్ మీడియాలో చేస్తున్న వైరల్ న్యూస్ చూసి ఈ TV5 Sambasivarao మాట్లాడుతున్నది ఏంటంటే పేటీఎం బ్యాచ్ అన్నీ అబద్ధాలే మాట్లాడతారు. ఎవరైతే జయచంద్రారెడ్డి అనే టీడీపీ నేత లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయినాడు, అతని అనుచరుడు జనార్దన్ రావు చెప్పే న్యూస్ని ఈయనకు అనుగుణంగా చెప్పుకుంటున్నాడు. పేటీఎం బ్యాచ్ జగన్మోహన్ రెడ్డి అన్నీ అబద్ధాలే చెప్తారట. మరి సాంబశివరావు మాత్రం నిజాలే చెప్తాడట. లిక్కర్ దాగి ఆ యువకుడు ఎలా యాక్సిడెంట్కి గురయ్యాడో రాష్ట్రం మొత్తం కోడే కూస్తా ఉంది. అది బెల్ట్ షాపు అని తెలిసి ఆ బెల్ట్ షాపును కూడా మూసేశారు. పెట్రోల్ బంకులో ఆ యువకుడు ఆ బండిని ఎలా రౌండ్లు తిప్పుతూ ఆ బండికి అక్కడే ఏ విధంగా తూలుతూ మద్యం మత్తులో వెళ్తున్నాడు అంటే ఆ విషయం ఆ ఎస్పీ ప్రవీణ్ రావు గారికి అసలు కనబడలేదట. ఆయన మద్యమే తాగలేదట. హోటల్లో భోంచేసుకొని ఫ్రెండ్ని ఇంటి దగ్గర దింపడానికి వెళ్ళాడట. యాక్సిడెంట్ జరిగిపోయిందట. ఏం చెప్తున్నారండి? TV5 Sambasivarao ఒక జర్నలిస్ట్గా ఉండి అబద్ధాలను ఇలా నెట్ట నిలువున మోసాలను ఆయన జర్నలిజంగా చేసుకుని ఆయన మాట్లాడుతున్న మాటలు ఈరోజు కామెడీ పీసులాగా సోషల్ మీడియాలో ఏ విధంగా వైరల్ చేస్తున్నారో, ఏ విధంగా నవ్వుకుంటున్నారో అది కూడా తెలుసుకోలేనటువంటి ఈ కామెడీ పీస్, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో తెలుసుకోలేనటువంటి ఈ కామెడీ పీస్, ఇతను జర్నలిస్టా లేకపోతే రాజకీయ పార్టీకి చంద్రబాబు అనుకూల మీడియాలో చంద్రబాబుకి అనుకూల డాష్ డాష్ అని చెప్పుకోవాలా? మీరే ఆలోచించండి. ఎందుకంటే ఎంతసేపు రాజకీయ పార్టీకి తొత్తులుగా ఉండడానికే వార్తలు చదువుతుంటారు కానీ ఏ రోజు కూడా ప్రజా సమస్యలపై కానీ నిజంగా ఏం జరిగింది వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలని కానీ ఏ రోజు ఈ కామెడీ పీసులు ఎవరో కూడా నిజాలు చెప్పరు, నిజాలు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి వైసీపీలో సోషల్ మీడియా పైన పడి ఏడవడం తప్ప, మీకు టీవీలు ఉన్నాయి కాబట్టి మీరు 1కి 10 టీవీలు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేస్తారు కాబట్టి ప్రజలు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు. మీరు వాస్తవాలు మాట్లాడితే సోషల్ మీడియాలో ఈ విధంగా చంద్రబాబు ప్రభుత్వంపై మాట్లాడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని ట్రోల్ చేయాల్సిన అవసరము లేదు అని TV5 Sambasivarao గుర్తుపెట్టుకోవాలి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.